Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం ప్రతిఫలం అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా ఒక ఊళ్ళో రామయ్య అనే తోటమాలి ఉండేవాడు. ఒక రోజున అతను యజమాని తోటలో మొక్కలకు గొయ్యి తవ్వుతున్నాడు. ఉన్నట్టుండి వెనక నుంచి టకటకమని బూట్ల చప్పుడు వినిపించింది. గప్పున వెనక్కి తిరిగి చూశాడు రామయ్య. చూడగా ఆయన ఎవరో పెద్ద ధనవంతుడిలా కనిపించాడు. ఆ కోటు, బూటు, టోపీ, కళ్ళజోడు చూస్తే ఆయన గొప్పవాడని వేషాన్ని బట్టే తెలుస్తుంది. రామయ్య వెంటనే లేచి నించుని ఆయనకు నమస్కరించాడు. అబ్బాయి, తోటమాలి రామయ్య నువ్వేనా అని అడిగాడు ఆయన. అవునండి బాబయ్య అన్నాడు రామయ్య. నువ్వు 10 ఏళ్ల కిందట ఎవరి దగ్గర పనిచేశావో నీకు ఏమైనా జ్ఞాపకం ఉందా అని అడిగాడు. అయ్యో బాబు, జ్ఞాపకం లేకపోవడం ఏంటండి? ప్రభువులు సుబ్బరాజు గారి తోటలో మాలీగా ఉండేవాడిని కదండి. చల్లటి మహారాజండి. వారి పేరు చెప్తే అడవిలోకి పోయినా అన్నం పుడుతుందండి. ఆయన కంటికి కనపడకుండా ఎక్కడో విదేశాలకు వెళ్ళిపోయారు బాబయ్య. లేకపోతే అంత గొప్పవారిని ఈ జన్మలో వదులుతానా అంటూ తన మనసులో ఉన్న అభిమానమంతా వెల్లడించసాగాడు. అవునా, వారక్కడ అని ఊరుకున్నాడు ఆయన. కులాసాగా ఉన్నారా బాబు అని ఆత్రంతో ప్రశ్నించాడు రామయ్య. అదే చెప్పబోయేది, పాపం సుబ్బరాజు గారు అక్కడ కాలం చేశారు అన్నాడు కొత్త మనిషి. ఈ మాటలకు రామయ్య ఒక్కసారి గతుక్కుమని ఎంతగానో విలపించాడు. కొంతసేపటికి రామయ్య తేరుకొని, ఆహా, మా సుబ్బరాజు గారి వంటి మనిషి ఈ లోకంలోనే లేరు, ధర్మప్రభువు అంటూ యజమానిని పొగడడం ప్రారంభించాడు. తరువాత ఆ వచ్చిన ఆయన్ని, బాబు, వారు మీకు బంధువులవుతారయ్యా అని అడిగాడు రామయ్య. అందుకైన, కాదు, నేను వారి వకీలును. రాజుగారు చనిపోయే ముందు ఒక వీలునామా రాశారు. అందులో మన ఊరి పాఠశాలకు, వైద్యశాలకు, గ్రంథాలయానికి ఇలా ఎన్నో సంస్థలకు ఆయన భూరి విరాళాలు ఇచ్చి ఉన్నారు అని వర్తమానం చెప్పాడు. తోటమాలి రామయ్య ఈ వార్త విని మనసారా ఆనందించాడు. అటు తర్వాత వకీలు తన కోటు జేబులో నుంచి ఒక సంచి తీసి, అబ్బాయి రామయ్య, ఇదిగో దీన్ని నీకు అందజేయమని నా ద్వారా రాజుగారు అని చెబుతూ ఆ సంచిని వాడికిచ్చారు. అది చూసి రామయ్య నివ్వెరబోయాడు. అది ఒక సీలు వేసిన సంచి. దాన్ని తెరవడం ఎలాగో కూడా సత్యకాలపు రామయ్యకు తెలియనే లేదు. అందుకని, బాబ్బాబు, ఇదేదో మీరే కాస్త చూసి పెట్టండి అని వకీలు గారినే కోరాడు. ఆయన సీలు విప్పి తెరిచి చూడగా అందులో 2000 రూపాయలు ఉన్నాయి. రామయ్య తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు.
వణుకుతున్న చేతులతో ఆ సంచి అందుకొని వకీలు గారికి నమస్కరించాడు. వెంటనే తిరిగి తన గుడిసెకు చేరుకున్నాడు. ఒక్కసారిగా అంత సొమ్ము చూడడం రామయ్యకు ఇదే మొదటిసారి. నిజానికి ఇది అతను కలలో కూడా తలపరాని విషయం. యజమాని సుబ్బరాజు గారు విదేశానికి వెళ్ళకముందు వారికి రామయ్యే తోటమాలి. రామయ్య మంచి నమ్మకస్తుడు. మరి రాజుగారు వెళ్ళిన తరువాత కూడా వారి వ్యవహారాలన్నీ ఒక గుమాస్తా చూస్తూ ఉన్నాడు. ఆ గుమాస్తా భలే టక్కరి. రామయ్యకు అతనికి పడకపోవడం వల్ల రాజుగారి కొలువులో నుంచి రామయ్య వెంటనే తప్పుకోవలసి వచ్చింది. ఇప్పుడు రామయ్య ఒక మార్వాడీ సేటు దగ్గర తోటలో పనికి కుదురుకున్నాడు. ఆ యజమానికి గులాబ్ అనే ఒక 10 ఏళ్ల కొడుకు ఉండేవాడు. వాడు చాలా చురుకైన వాడు, కానీ గజ దొంగ. ఆ కుర్రవాడు రామయ్య దగ్గర చాలా చనువుగా ఉండేవాడు. ముప్పొద్దుల రామయ్య పూరి గుడిసె దగ్గరే ఆటలు పాటలు అన్నీ. రామయ్యకు సంచి చేతికి రాగానే పెద్ద సమస్య పట్టుకుంది. వాడి గుడిసెకు తలుపులు లేవు, ద్వారబంధాలు లేవు. చూడబోతే గులాబ్ ఎప్పుడూ ఎక్కడనే మసులుతూ ఉంటాడు. వాణ్ణి రావద్దంటే ఎలా? ఈ విధంగా రామయ్య శత విధాలుగా ఆలోచించాడు. ఆనాటి సాయంకాలం ఎవ్వరూ లేకుండా చూసి తోటలో ఉన్న పెద్ద రావి చెట్టెక్కి దాని తొర్రలో తన సంచి దాచిపెట్టాడు. తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక పర్వాలేదనుకొని రామయ్య ధైర్యపడ్డాడు. తర్వాత యజమాని వద్దకు వెళ్ళాడు. బాబు, నేను ముసలివాణ్ణి అయిపోయాను, మా ఊరు వెళ్ళిపోతాను, అక్కడనే కాలక్షేపం చేసుకుంటాను, సెలవిప్పించండి అని చెప్పిపోదామని ఊహించాడు రామయ్య. మర్నాడు రావాల్సిన జీతం అడిగి తీసుకొని ఉదయాన్నే ఊరికి పోదామని ప్రయాణం పెట్టుకున్నాడు రామయ్య. మళ్ళీ ఎవరూ చూడకుండా చెట్టు తొర్రలో పెట్టిన తన సంచి తీసుకొని వాళ్ళ ఊరు వెళ్ళిపోయి సుబ్బరాజు గారు అనుగ్రహించిన సొమ్ముతో సుఖంగా బతకవచ్చు కదా అని వాడి ఆశ. రామయ్య ఆశించాడే కాని కథ అడ్డం తిరిగి అంతా మరో విధంగా జరిగింది. గులాబ్ ఎప్పుడు చూశాడో ఎలా కనిపెట్టాడో తెలియదు కానీ రామయ్య చెట్టు తొర్రలో దాచిన ఆ సంచి చల్లగా కాజేసి తిన్నగా పట్టుకుపోయి తండ్రికిచ్చాడు. ఇచ్చి, మన తోటమాలి రామయ్య దీన్ని ఒకచోట దాస్తున్నాడు, చూసి నేను పట్టుకువచ్చేశానన్న అని చెప్పాడు గులాబ్ సంతోషం పట్టలేక. సేటికి అపరిమితమైన ఆనందం కలిగింది. ఆ సంచిలోని డబ్బు లెక్కించడం గొడవలో పడి కొడుకు చెప్పిన మాటలేవి సరిగ్గా వినిపించుకోనే లేదు. సరిగ్గా 2000, 2000 అని సేట్ పదే పదే లెక్కించసాగాడు. గులాబ్, నువ్వు పక్కకెళ్ళి ఆడుకో అని చెప్పి కొడుకును పంపించేసి అతడు అదే పనిగా సొమ్ము లెక్కించసాగాడు.
ఆ రాత్రి రామయ్య యజమాని దగ్గరికి వచ్చాడు. బాబు, నేను జరుగురుగా మా ఊరికి పోవాల్సిన పని పడింది. మళ్ళా ఎప్పుడు వచ్చేది చెప్పలేకుండా ఉన్నాను. దయచేసి నాకు సెలవు ఇప్పించండి అన్నాడు. రామయ్య, సరే, బయలుదేరే ముందు నీకు రావాల్సింది పట్టుకుపో. అయితే చూడు, ఈ ముసలి కాలంలో నీకు ఇంత విశ్రాంతి నౌకరి మరో చోట దొరకడం కష్టం సుమా. ఏది ఏమైనా 10 ఏళ్ల నుంచి కనిపెట్టుకుని ఉంటున్నావు. ఇవాళ మమ్మల్ని విడిచి వెళ్తావంటే చాలా విచారంగా ఉంది అన్నాడు ఎంతో అభిమానం ఉట్టిపోస్తూ. పైకి అలా విచారం వెల్లడించాడే కానీ వీడు 2000 మనకు దక్కాయి కదా, వీడి పీడ వదిలితేనే మంచిది అని తలచి లోలోపల సేట్ సంబరపడుతూనే ఉన్నాడు. మర్నాడు రామయ్య జీతం తీసుకొని పిట్టకు కూడా తెలియకుండా పెద్ద రావి చెట్టు వద్దకు వచ్చాడు. తొర్రలో నుంచి తన సంచి చెక్కు చెదరకుండా పెట్టింది పెట్టినట్టే ఉండడం చూసి రామయ్య సంతోషించాడు. ఆహా, ధర్మం నాలుగు పాదాలతో నడుస్తుంది కదా అని మనసులో తృప్తిపడి రామయ్య తనకు బహుమతిగా లభించిన సంచి పట్టుకొని ఊరికి వెళ్ళిపోయాడు. తరువాత గులాబ్ తండ్రి వద్దకు వచ్చాడు. నాన్న, రామయ్య ఎంత దుర్మార్గుడు, ఎంత నిర్భాగ్యుడు, తనేమో చాలా తెలివిమంతుణ్ణని మురిసిపోయాడు. వాణ్ణి బోల్తా కొట్టించాలే, సంచి ఎప్పుడు కనబడలేదో అప్పుడే వాడు ప్రాణాలు వదిలేసి ఉంటాడు ఆ మాయకుడు అన్నాడు. ఇంతలో సేఠ్ చిరునవ్వు నవ్వి కొడుకుని చేర తీసుకుని, ఒరే నాయనా గులాబ్, నేను ఆ సంచి ఎక్కడ దాచానో హరిహర బ్రహ్మాదులకు కూడా తెలియదన్నమాట. అటువంటిది ఈ పుచ్చి పుల్లయ్యగాడు రామయ్యకా తెలిసేది అని చెప్పి మళ్లీ నవ్వాడు తన ప్రజ్ఞకు పొంగిపోతూ. వెంటనే కుర్రవాడు గులాబ్, ఎక్కడ దాచావు నాన్న ఆ సంచిని అని ఎంతో ఆత్రంతో అడిగాడు. సేఠ్ వెంటనే ఆ కుర్రవాడి చెవిలో ఇలా రహస్యం చెప్పాడు. అబ్బాయి, ఎవరికూ తెలియనివ్వకు, జాగ్రత్త. మన తోటలో తూర్పు దిక్కున పురాతన కాలం నుంచి ఒక పెద్ద రావి చెట్టు ఉంది తెలుసు కదా, దాని తొర్రలో దాచిపెట్టాను అన్నాడు. ఈ మాటలకు గులాబ్, అయ్యయ్యో నాన్న, రామయ్య దాచింది కూడా అక్కడే నాన్న, నేను చూసి తెచ్చింది కూడా ఆ చెట్టు తొర్రలో నుంచే అంటూ కుప్పలా కూలిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.